Hi friends, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. నేను Dubai lo వరలక్ష్మి వ్రతం చేసుకున్నా. నేను పెళ్ళైన నుంచి ఒకసారి కూడా వరలక్ష్మి వ్రతం చేయలే, సపరేట్గా ఒక్కదాన్నే ఉండి. ఈసారి మాత్రం పిల్లలతో చేస్తానా, అసలు చెయ్య చేయగలుగుతానా చేయలేనా అని లాస్ట్ దాకా నాకైతే నమ్మకం లేదు. నాతో పాటు మీరు మీరు కూడా చూడండి నేను ఏమేమి చేసినానో. మా ఊర్లో మా పద్ధతి ప్రకారం మేము ఎట్ట చేసుకుంటామంటే, ఫస్ట్ అంతా క్లీన్ చేసుకొని కింద కొంచెం నీళ్లు చల్లి అంతా తుడిచేసి ముగ్గేస్తామన్నమాట. ఆ ముగ్గు వేయడంలో ఇది పద్మం ముగ్గు అంటాము. ఆ ముగ్గు ఈ ముగ్గే వేస్తాం కలశం పెట్టేటప్పుడు. నేను రోజు దీపారాధన వేరే చోట చేస్తాను, అది ఎప్పుడైనా హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తా. ఈరోజు ఇంక అన్నీ పెట్టుకోవడానికి అక్కడ ఇరుగ్గా ఉంటుందని నేను సపరేట్ టేబుల్ వేసి ఇక్కడ పూజ చేసుకుందామని ఇక్కడే మూడు పటాలు ఉన్నాయి నా దగ్గర, పటాలు పెట్టి ఇక్కడ ముగ్గేసి పెడుతున్నాను కలశము. అదే పేపర్ వేస్తే ముగ్గేయడానికి కష్టంగా ఉంటుందని నేను పేపర్ ఏం లేకుండా టేబుల్ మీదనే ముగ్గేసి డైరెక్ట్గా చెంబు పెడుతున్నా. ఫస్ట్ ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఒక చిన్న ప్లేట్లో బియ్యం తీసుకొని దానిపైన చెంబు పెట్టి దాంట్లో ఒక చెంబు నిండా నీళ్ళు పోసి పసుపు కుంకుమ అక్షింతలు గంధము ఒక రూపాయి కాయిన్ వేయాలా. కలశం చెంబు అష్టలక్ష్ములు ఉండేది పెట్టాలంటారు, కానీ నాకు Dubai lo అష్టలక్ష్ములు ఉండేది దొరకలే, అందుకే సాదా చెంబు దొరికింది, దాంతోనే కలశం పెట్టినా. నేను ముందు అనుకోలే చేసుకోవాలని, లేకుంటే నేను ఇంటికి నుంచి వచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకునేదాన్ని. ఈ మధ్యనే ఇండియా నుంచి వచ్చిన అన్నీ రెడీ చేసుకొని ఒత్తులు ఐదేసి వెలిగించినాను. ఇది చిన్నది ప్రమిద అయ్యేసరికి ఒత్తులు దగదగదగా మండిపోయినాయి, పెద్ద మంటలాగా వచ్చేసింది. నాకైతే చాలా భయం వేసింది. ఆ రోజు లక్కుగా మా హస్బెండ్ ఇంట్లోనే ఉండిండు, లే లేకునింటే ఈ పిల్లలు ఇద్దరితో వాళ్ళు భయపడడానికి నాకు అమ్మో చాలా భయం వేసింది. ఇంకా రెండుసేపుగా వెలిగింటే స్మోక్ అలారం మోగేది, అది మా ఆయన ఉండబట్టి ఆపేసినాడు. రెండు దగదగదగా మండిపోయినాయి ప్రమిదలు. ఇంకా అంతా ఆర్పేసి మళ్ళీ రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసిన. ఇంకా నాకు తెలిసిన వాడికి నాకు తోచినంత వరకు నేను పర్ఫెక్ట్గా ఇంకా యూట్యూబ్లలో గూగుల్లో చూపించినంత పర్ఫెక్ట్గా ఏం చేయలే. నాకు తెలిసినంత వరకు నేను అమ్మవారి కథ అష్టోత్తర శతనామాలు చదువుకొని పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ అయిపోయింది. మాకైతే ఇలానే చేసుకుంటాం మేము. అంతా నామాలన్నీ చదువుకొని అక్షింతలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో టెంకాయ కొట్టుకుంటాము. ఇంకా నేను ఒక ఐదు రకాల ప్రసాదాలు, ఐదు రకాల పండ్లు, అమ్మవారికి ఆకు ఒక్క తాంబూలం అన్నీ పెట్టినాను. నా దగ్గర కొత్త చీర ఉంటే లెక్కగా అదే పెట్టినాను. ఇంకా ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే నేను పూర్ణం బూరెలు, వడలు, పాయసం, పులిహోర, ఇంకా పిండి వంటలు కూడా చేస్తారు మా సైడు. అదే నిప్పట్లు, కజ్జికాయలు, రవ్వలడ్లు. కొంతమంది ఈ నిప్పట్లనే అరిసెలు అంటారు, మేము నిప్పట్లు అంటాము. నేను ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు పాకు పట్టుకొని వచ్చిన, అది రొంత తాటి బెల్లం మాదిరి నల్లగా ఉనింది. నిప్పట్లను నూనెలో వేసిన పాటిని తెచ్చే సరిగ్గా కాలడంలే, అదే రొంత కాలినాక తీద్దామనుకుంటే అవి నల్లగా అవుతాయి. అవి ఏం మాడిపోలే, కానీ చూడ్డానికి ఏమో నల్లగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. జీవా చూడండి, నువ్వు హారతీయడంలో కూడా పెద్ద మంట చేర్చవేమమ్మా, అది మళ్ళీ స్మోక్ అలారం మోగుతుంది అని నాకు భయం వేస్తుంది అని చెప్తాంది. వాళ్ళ తమ్ముడికి చూడండి ఎంత బాగా హారతి దేవుడికి దండం పెట్టిస్తుందో. కొట్టుకోవడం మాత్రం ఇద్దరు బీభత్సంగా కొట్టుకుంటారు. ఇంకా అంతా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి మా పూజ ముగించుకున్నాము. మీరు ఎలా పూజ చేసుకున్నారు, నేను చేసిన దాంట్లో ఏమైనా తప్పొప్పులు ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను సరిదిద్దుకుంటాను. ఇంకా ఇదే మా పూజ. నేను తాంబూలాలకి రెండు ఇళ్ళకు పోయినాను. వాళ్ళు ఏ విధంగా పూజ చేసుకున్నారో అది కూడా ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ పల్లవి వాళ్ళ ఇంటికి పోయినాను. పల్లవి వాళ్ళ ఇల్లు మా ఇంటి వెనకల్లనే, మా బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీ కనపడుతుంది. కానీ ఫస్ట్ ఇదే పోవడం. లో ఎంత బాగా రెడీ చేసిందో ఈ అమ్మాయి దాల్మందిరం అంతా. తెలుగుతనం ఉట్టి పడుతుంది అనమాట, అంత బాగుంది గుమ్మం అంతా, దండలు గిండలన్నీ. మన తెలుగు వాళ్ళ ఇంట్లోకి వచ్చిన ఆంధ్రాలో ఉన్న ఫీలింగ్ వచ్చేసింది ఆ గుమ్మం చూసిన వెంటనే నాకు. ఇంకా వీళ్ళది వన్ బిహెచ్కే అనమాట. ఫస్ట్ టైం నేను వీళ్ళ ఇంటికి పోవడము, అందుకే మొఖమాటంగా వీడియో తీసిన. అందుకే ఈసారి పోయినప్పుడు మాత్రం నీట్గా క్లియర్గా తీస్తా. ఇంకా ఉన్నారు తాంబూలం కోసమని. ఈ అమ్మాయి సపరేట్గా ఒక పూజ మందిరం ఉంది, అది కాకుండా ఈరోజు పండగని కలశం పెట్టుకొని అమ్మవారిని పెట్టుకొని ఇటు పక్కన పెట్టుకునింది. ఇది ఆ అమ్మాయి చేసుకుండే రోజు పూజ మందిరం అనమాట. ఇంక ఇది కాకుండా దీంట్లో అన్ని పట్టవని సపరేట్గా పెట్టుకునింది. ఇంకా నేను దేవుడి దగ్గర దండం పెట్టుకొని కాళ్ళకు పసుపు పూయించుకున్నాను. కూర్చొనే పూయించుకోవాలంట వాళ్ళ ఇంట్లో, అందుకే నేను కూర్చొని పూయించుకున్నాను. నా తర్వాత పిల్లలకు కూడా పూయొచ్చు అని జీవాకు పూయించు పూసింది. ఆ పిల్లకి ఇంకా భలే ఇష్టంగా ఉంది పసుపు పూయించుకోవాలని. ఇంకా పసుపు పూయించుకున్నాం ఇద్దరము. వరలక్ష్మి వ్రతం పండగ రోజు ఆడపిల్లలు ఇంటికి వస్తే పిల్లలు పెద్దలు చిన్నపిల్లలే పెద్దోళ్ళే అనేం సంబంధం లేదంట. అందరికీ కాళ్ళకి పసుపు రుద్దొచ్చంట. అందరూ వరలక్ష్మితో సమానం అంట. అందుకని అందరికీ పూస్తాను, అందుకే జీవాకు కూడా పూస్తానని పూయి పూసింది. ఈ అమ్మాయి మాత్రం బాగా డెకరేషన్ చేసుకునింది, బాగా ప్రసాదాలు చేసింది, అన్నీ బాగా చేసుకునింది. తను ఇంకా మాకు పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ ఇచ్చి తాంబూలం ఇచ్చింది.
మనం
ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నా వాయనం ఎవరు అందుకున్నారు? వరలక్ష్మీదేవి.
వరలక్ష్మీదేవి.
ఇంకొకటి.
పల్లవి వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకున్నాక వాళ్ళ ఇంట్లోకి ఒక ఇద్దరు వచ్చారు తాంబూలానికి. వాళ్ళని నేను పిలిచినాను, మా ఇంటికి తాంబూలానికి రండి అంటే ఫస్ట్ మా ఇంటికి రండి అన్నారు. ఇంకా వాళ్ళ ఇల్లు ఇల్లులు ఎదురెదురు ఇల్లులే, అందుకే పల్లవి వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళ ఇంట్లోకి పోయి తాంబూలం తీసుకున్నా. ఈ ఎదురెదురు ఇల్లులే కాబట్టి వీళ్ళు బాగా మాట్లాడుకోవచ్చు. ఈ అమ్మాయి పేరు గీత.
నేను ఈ ఇంట్లోకి పోయి ఇదే ఫస్ట్ తాంబూలం తీసుకోవడము. వీళ్ళిద్దరూ ఎదురెదురు ఇల్లులే, తెలుగులే కాబట్టి హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. మా బిల్డింగ్లో అయితే ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే తెలుగుదాన్ని. ఇంకా అక్కడ తాంబూలం తీసుకొని మా ఇంటికి వచ్చేసినాము. ఇంకా చూడండి, మన తెలుగులు ఎక్కడున్నా మన సాంప్రదాయాలు వదిలిపెట్టరు. చీరలు కట్టుకొని దుబాయ్ వీధుల్లో తిరుగుతున్నారు. వాళ్ళు కట్టుకున్నారు, నువ్వేమి ఇంకా కట్టుకోకుండా అనేరు. నేను తెచ్చుకోలే, నాకు అసలు తెలీదు, నేను చేసుకోవాలనుకోలేదు కదా, అందుకే నేనేం తెచ్చుకోలే. దుబాయ్లో ఏంటంటే ఎక్కడ ఏ బిల్డింగ్ అయినా మనం పలానా ఏరియాలో బిల్డింగ్ పేరు చెప్తే చాలు కనుక్కుంటారు. అదే మేము బెంగళూరులో ఉన్నప్పుడైతే ఫస్ట్ క్రాసు, సెకండ్ క్రాసు, ఈ సందు ఆ సందు అంటారు. మొత్తానికి కనుక్కోలేనే కనుక్కోలేము. ఇక్కడైతే అదేం ఇబ్బందిలే, ఒక బిల్డింగ్ పేరు చెప్తే ఖచ్చితంగా పలానా షాట్ ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఇంకా వాళ్ళ ఇంటి వెనకలనే కదా, మేము ఇంకా ఫాస్ట్గా నడుచుకుంటూ వచ్చేసినాము. ఇంట్లోకి వచ్చిన పాటనే ఎండకు వచ్చినాము. ఎండ యాభై కాస్తుంది, బయట చాలా వేడిగా ఉంది. ఇంట్లో నుంచి ఎప్పుడు బయటికి పోలేదు కదా, ఎండ మా మిందికి వచ్చినట్టుంది. ఇంక ఇంట్లోకి వచ్చిన పాటనే మంచినీళ్ళు ఇచ్చినాను. నాకు అది ఒక అలవాటు, ఇంట్లోకి ఎవరు వచ్చినా ఫస్ట్ నీళ్ళు ఇచ్చా, అట్నే వీళ్ళకి కూడా నీళ్ళు ఇచ్చిన. ఇంకా అందరినీ ఒకరి తర్వాత ఒకరికి అందరి కాళ్ళకు పసుపు రుద్దిన, చిన్న పెద్ద తేడా ఏం లేకుండా అందరికీ పసుపు రుద్దిన. కొంతమంది ఏమంటారంటే చిన్నోళ్ళకి మనం రుద్దకూడదు, వాళ్ళే రుద్దుకోవాలా అంటారు. నేనైతే ఏం పట్టించుకోను, ఎవరికైనా పసుపు రుద్దుతా. ఇంకా మాట్లాడుతా మాట్లాడుతా ఇంకా దుబాయ్లో రెంట్లు బాగా పెరిగిపోయినాయి. ఇంకా మీ రూమ్ రెంట్ ఎంత, మా రూమ్ రెంట్ ఎంత, మీ మెయింటెనెన్స్ ఎంత, మా మెయింటెనెన్స్ ఎంత అని ఇంక అన్నీ అడుగుతూ ఉండము. మా ఇల్లు అయితే చాలా మెస్సి మెస్సిగా ఉంది, గలీజ్గా ఉంది. ఏందిక్క ఇట్ట పెట్టుకుంటావా ఇల్లు అనేరు. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఆ రోజు పండగ రోజు ఇంట్లో వంట అంతా చేసుకొని సడన్గా పల్లవి పిలిచింటే వాళ్ళ ఇంటికి తాంబూలానికి పోయినా. వాళ్ళ ఇంటికా నుంచి వాళ్ళ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళందరూ మా ఇంటికి వస్తారని నేను అనుకోలేదు కదా. అందుకని ఇండ్లు చేసినది ఉన్నది ఉన్నట్టుగా వదిలేసి తాంబూలానికని పోయినా. ఇంకా ఆడ అనుకోకుండా వీళ్ళందరినీ కలిసి వీళ్ళని కూడా తీసుకొని వచ్చిన, అందుకనే అట్లా గజిబిజిగా ఉంది. అందరికీ తాంబూలాలు ఇచ్చి వాళ్ళే వరలక్ష్మి వ్రతం రోజు చిన్న పెద్ద ఏం తేడా లేకుండా అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవచ్చు అన్నారు. అందుకే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా. ఇద్దరు పిల్లలు స్కేటింగ్ స్కూటర్ కోసం కొట్లాడుకుంటాండ్రు. జీవా మన ఇంట్లో ఉండే తెచ్చి పోమ్మా అంటే జీవా కూడా ముఖం నల్లగా పెట్టుకుని ఇంట్లో పోతుంది. అమ్మ వాళ్ళకిచ్చే నాకెట్టా అని. ఇంకా అందుకే వాళ్ళు ఏమీ లేకుండా ఇంటికి వెళ్ళిపోయినరు. మా ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్న అందరికీ చాలా చాలా thank you so much. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అయిపోయినారు. నెక్స్ట్ వీడియోస్లో వీళ్ళు కూడా కనపడతా ఉంటారు. Okay, bye, thanks for watching. Please subscribe my channel.